నమస్తే, నేను మీ Zhade Laxman. ఏదైతే ఎక్కడ చూసినా గణపతి విగ్రహాలు మాత్రం ఎక్కడ చూసినా కనిపిస్తున్నాయి. మనం ఏదైతే ఆ గణపతి పండుగ వస్తుంది అందరికి తెలిసిన విషయమే. మరి ప్రజెంట్ ఇక్కడ పెద్ద పెద్ద విగ్రహాలు కూడా ఉన్నాయి, చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి. వాళ్ళకు ఒకసారి తెలిసి మాట్లాడదాం, విగ్రహాల రేట్లు ఎలా ఉన్నాయో ఏందో మనకు మనకు తెలియదు. మరి ఇక్కడ అమ్మగారు ఉన్నారు. అమ్మ నమస్తే, పేరేంటమ్మా?
నా పేరు లావణ్య.
లావణ్య గారు, ఇవన్నీ
నేను ఇక్కడ అమ్మ అంటే ఐదు సంవత్సరాల నుంచి అమ్ముతున్నా.
ఐదు సంవత్సరాల నుంచి అమ్ముతున్నారా?
ఐదు సంవత్సరాలు మామూలుగా ఉన్నాయి.
ఎట్లున్నాయమ్మా విగ్రహాల రేట్లు? మామూలుగానే ఉన్నాయా?
ఈసారి అంతా లేవు రేట్లు, మామూలుగా ఉన్నాయి. పోయినసారి ఉన్న రేట్లే ఉన్నాయి.
మీరు ప్రతి సంవత్సరం అమ్ముకుంటారా?
ప్రతి సంవత్సరం అడుగుతాం. పోయిన సంవత్సరం రేటే ఈ సంవత్సరం ఉన్నాయి.
పోయిన సంవత్సరం.
పోయిన సంవత్సరం అదే రేటు ఉన్నాయి, ఈ సంవత్సరం కూడా అదే రేటు.
మీ పేరేమన్నారు?
లావణ్య
లావణ్య. అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడనే అమ్ముతున్నారు.
ఇక్కడ నుంచి అమ్ముతున్నాం. అంటే ఇంతకుముందు బోన్పల్లి అమ్మేది, ఇప్పుడు ఈసారి ఐదేళ్ల నుంచి ఇక్కడ అమ్ముతున్నాం.
ఓకే ఓకే అమ్మ, చెప్పండి ఒకసారి ఎట్లా విగ్రహాల రేట్లు ఎట్లా ఉన్నాయో. ఇప్పుడు ఇది కనిపిస్తుంది
ఇది పదివేలకు అట్లా ఉంటుంది రేటు, పదివేల రూపాయలు ఉంటుంది.
పదివేలు.
దీనికన్నా చిన్నది ఎనిమిది, ఏడు, ఆరు, నాలుగు, ఐదు అట్లా ఉంటుంది.
అంటే డిఫరెంట్ ఏమైనా విగ్రహాలు మీ దగ్గర ఉన్నాయా ఇప్పుడు?
డిఫరెంట్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
సరే చూపించండి, ఒక్కొక్క ఒకటి
ఇదొక డిఫరెంట్, ఇదొక డిఫరెంట్,
చూపించండి. మరి చూస్తున్న మిత్రులారా, ఇగో ఇది కూడా చూడండి.
రకాల కొత్త రకాలు ఉంటాయి, ఒక్కొక్క రకంగా వచ్చేస్తాయి.
దగ్గర దగ్గర అండి, మీరు అక్కడ అక్కడ దగ్గర పోండి.
ఇదొక ఇదొక డివిజన్, అదొకటి,
ఇది ఒకటి అంటే పార్వతి పైన ఏముంది?
ఇదొక మోడల్. చింతామణి, ఇది చింతామణి కాదు, ఇది సీతమ్మ, సీతమ్మది, అది చింతామణిది.
చింతామణి. సీతమ్మ.
ఇది జంబోలా ఉంటుంది.
ఎంత దీని దీని రేట్ ఎంత ఉంటుంది?
ఇది పదహారు వేలు ఉంటుంది.
పదహారు వేలు. ఎంత ఎంత ఫీటు?
ఇది ఆరు ఫీట్లది ఉంటుంది.
ఆరు ఫీట్లు పదహారు వేలు.
ఆరు ఫీట్లు. అది పదివేలు. ఇది ఐదు ఫీట్లది ఉంటుంది, పదివేలు, పదివేలు.
రండి, ఏది పదివేలు.
అది ఎనిమిది ఫీట్లది.
బయట బయట బయట
అది అన్ని ఇవన్నీ ఐదు ఐదు ఫీట్లు ఉంటాయి, పది పదివేలు ఉంటాయి. అవి ఇరవై ఐదు ఫీట్లది ఉంటుంది, ఎనిమిది ఫీట్లది పదిహేను వేలు, పదివేలు ఉంటుంది.
ఇది ఎంత ఇది ఎంత ఉంటుంది? పదివేలు. సోలాపూర్ విగ్రహాలు ఏమో వస్తాయట, వచ్చినాయా మీ సైడ్?
సోలపూర్ అవి వచ్చినాయి, అయిపోయినాయి. అక్కడ బొన్పల్లిలో ఉండే అయిపోయినాయి అవి.
బోయినపల్లిలో ఉందా?
బొన్పల్లిలో వచ్చి మార్కెట్
అది పెద్ద చూపించండి ఒకసారి.
ఇది తీసుకోండి, పదిహేను వేలకి ఇరవై వేలకి అట్లా వస్తుంది.
ఇది ఎంత అమ్మా?
ఇరవై వేలు చెప్తాము, లాస్ట్ ప్రైస్ పదిహేను వేలు.
పదిహేను.
పదిహేను పెద్దగా ఉన్నాయి.
చాలా పెద్దగా ఉన్నాయి.
హాఫ్ రేట్ ఇస్తున్నాం.
ఎంత
రేట్లు తక్కువ అయిపోయినాయి, రేట్లు పెడతలేరు అప్పులాగా, దుకాణాలు ఎక్కువ అయిపోయినాయి,
రూపాయలు ఎక్కువ?
చాలా దుకాణాలు అయిపోయినాయి, పోటీగా ఎక్కువ అయిపోయింది. ఒకరు చూసి ఒకరు పోటీ, అట్లా అని చూసి ఇచ్చేస్తున్నాం.
పదిహేను వేల దీని రేటు.
పదిహేను వేలు, ఎనిమిది ఫీట్లు.
ఎంత హైట్ అమ్మా? ఎనిమిది ఫీట్లు పదిహేను రేట్లు. అది
అది సేల్ పదిహేను ఇరవై వేలకి ఇస్తుంది. ఇరవై వేలకి ఇరవై వేలు ఉంటుంది. లాస్ట్కి మాకు పోకపోతే పదిహేను వేలు అట్లా ఇస్తాం, లేకపోతే ఇక ఫిక్స్ పెట్టాలంటే ఇరవై వేలు ఇది.
మ్యాక్సిమంగా ఇరవై వేలు.
ఇరవై వేలు ఇరవై వేలు ఉంటుంది అజ్మేర్, ఇరవై వేలు ఉంటుంది ఇది.
చాలా పెద్ద పెద్ద విగ్రహం కదా, ఇరవై వేలు ఉంటాయి.
ఇరవై వేలు ఇక లాస్ట్ పదిహేను.
పదిహేను లాస్ట్ అంటే పదిహేను వేలు. పదిహేను వేలు.
ఇక అట్లా ఇది అక్కడ సోలాపూర్ నుంచి తెస్తాము, మళ్ళా గండిమైసమ్మ నుంచి తెస్తాము, మళ్ళీ కొన్ని ఇది అంబర్పేట, పెద్ద అంబర్పేట నుంచి తెస్తాము.
మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు విగ్రహాలు?
ఎక్కువ అయితే గండిమైసమ్మ నుంచి తయారు చేస్తాము. వాళ్ళు తయారు చేసిన దగ్గర నుంచి కొనుక్కొస్తాము. ధూల్పేట నుంచి తెస్తాము,
ఇది ప్రతి సంవత్సరం అమ్ముతారు
సోలాపూర్ నుంచి ప్రతిసారి అమ్ముతాం.
అంటే మీరే తయారు చేస్తారా, మీరు తీసుకుని వస్తారా?
మేము తయారు చేయము, మేము కూడా కొనుక్కొస్తాం. మా తయారు చేసే దగ్గర కొనుక్కొని వస్తాం. మేము తయారు చేపిస్తాం అక్కడనే, తయారు చేపించి మేము తీసుకొని వస్తాం.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు విగ్రహాలు తీసుకొస్తారమ్మా కదా, వాళ్ళకు డబ్బులు ఇచ్చి తీసుకొస్తారా లేకపోతే మళ్ళీ అమ్మిన తర్వాత ఇస్తా అని చెప్తారా?
లేదు, డబ్బులు ఇచ్చి తీసుకొస్తాం, ఎంబడే డబ్బులు ఇచ్చి తీసుకురావాలి.
ఇప్పుడు అన్ని కొన్ని విగ్రహాలు పోవు కదా, అప్పుడు ఏం చేస్తారు మీరు?
ఇంకేం చేస్తాం, అది ఇంట్లో పెట్టుకోవాలి ఇక, అంతే.
అంతే.
ఇక దాంట్లో ఏం చేసేది ఏమి ఉండదు. వాళ్ళు కూడా రిటర్న్ తీసుకోరు కదా, తీసుకోరు.
ఆ రిటర్న్ అయితే ఎవరు తీసుకోరు. ఇప్పుడు అయిపోయింది అనుకోండి.
అలాగే అడ్వాన్స్ ఇవ్వాలి మేము, ఒక ఆరు నెలల ముందే వాళ్ళకి చేయించడానికి ఇవ్వాలి మేము. ఇప్పుడు మేము విగ్రహాలు కొనుక్కుంటున్నాం కదా, ఒక ఆరు నెలల ముందే మేము తయారు చేయడానికి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మేము ఇక్కడ తెచ్చి అమ్ముతాం.
ఇద్దరు
అప్పుడు వాళ్ళు మళ్ళీ మీరు తీసుకోకపోతే ఆ పైసలు ఇవ్వరు, ఇవ్వరు, రిటర్న్ ఇవ్వరు ఇక.
ఇయ్యరుగా రిటర్న్ అంటే రిటర్న్ అయితే తీసుకోరు. అంటే ఇప్పుడు
మళ్ళీ విగ్రహాలే ఇస్తారు, మళ్ళీ సంవత్సరం విగ్రహాలే ఇస్తారు.
లాస్ అయితే చాలా దారుణంగా ఉంటుంది మళ్ళీ.
దారుణంగా ఉంటుంది లాస్ అంటే ఇక చెప్పాలంటే నన్ను ఘోరంగా ఉంటుంది.
అంటే దీనికి ఇక గుండె చిత్పతి అన్నట్టు ఇక ధైర్యం చేయాలి అంతే.
ధైర్యం చేయాలి అంతే ఇక. ఉంటే వస్తే మంచిగా వస్తాయి, లేకపోతే లాస్ అట్లా.
అన్నగారు చెప్తారట. మరి అన్నగారు ఉన్నారు.
లేదా
అన్న చెప్పండి అన్న, ఇటు రండి ఒకసారి. మీరు లోపల కూడా ఉన్నాయమ్మా, చెప్పండి ఒకసారి.
ఇవన్నీ ఉంటాయి, ఇవి చిన్న అన్ని సైజులు ఉంటాయి. ఈ సైజు ఉంటాయి.
చిన్న చిన్న సైజు
ఇవి ఐదు ఫీట్ల నుంచి పది ఫీట్ల దాకా ఉంటుంది, పది ఫీట్ల దాకా ఉంటుంది.
అటు అటు చూసి ఇది
పది పదిహేను ఇరవై అట్లా ఉంటుంది. దానికి ఈసారి ఎక్కువ తేలేము, ఎందుకంటే వర్షాలు బాగున్నాయి. వర్షాలు ఖరాబ్ అవుతాయని మేము కొన్ని కొన్ని తెచ్చి పెట్టినాం. కొన్ని ఏమంటే మనం పోయే రిటర్న్ పోయేటే తెచ్చినాం, పెద్ద పెద్ద విగ్రహాలు తేలేము ఈసారి.
ఇది ఇది
ఏది అదా పదహారు వేలు.
సీతమ్మదిగా.
సీతమ్మ బొమ్మ
ఇది రెండు విగ్రహాలు ఉన్నాయి అనుకుంటా సీతమ్మ. అక్కడ ముంగట ఒకటి ఉంది, ముంగట సేమ్ సేమ్ విగ్రహం.
అదొకటి అదొకటి ఉంది, రెండు ఉన్నాయి సేమ్.
ఇది కృష్ణుడు.
కృష్ణుంది, కృష్ణుని బొమ్మ, ఇది కూడా పదహారు వేలే.
ఇది ఎంత? పదహారు వేలు. అంటే ముందు
అది చెప్పమ్మా, ఇచ్చే రేటు చెప్పు.
చెప్పినా సార్ పదిహేను వేలు, పదహారు వేలు పదిహేను వేలు వచ్చేసి. అది తక్కువనే రేట్లు తక్కువనే చెప్పిన, ఇరవై ముప్పై వేలు చెప్పేది తక్కువనే చెప్పిన.
చెప్పేటోళ్ళు మస్తు చెప్తారమ్మా,
మరి చెప్పటం కాదు, అసలు రేట్లు తక్కువ చెప్పినాం మేము, అది చాలా తక్కువ.
ఖాళీ ఇడిచిపెట్టిపోతున్నారు మీరు అందరూ.
అది ఎందుకు ఇడిచిపెట్టిపోతాం, ఏమి ఇడిచిపోము మేము.
మా బొంపల్లికి రా, నీకు ఎన్ని కావాలంటే ఇది ఇది రాంగని చెప్పు. నేను
మాయే ఉన్నాయి బొంపల్లి దుకాణాలు అన్నీ షెడ్ వేసుకొని ఉంచినాం.
అది ఇచ్చే మాట చెప్పు, ఎంత ఇస్తావు?
చెప్పినా కదా ప పదిహేను వేలకు, పదిహేను వేలకి ఇస్తే తీసుకో.
ఇక్కడనే బోన్గా అవుతున్నా చెప్పండి, ఇక ఇచ్చేది కరెక్ట్ చెప్పండి.
నేను ఎనిమిది వేల ఐదు వందలు ఇస్తా, ఇస్తావా? ఎనిమిది వేల ఐదు వందలు
రాదు, ఎనిమిది వేల ఐదు వందలు ఖరీదే ఉండదు. ఖరీదు ఆ పెద్ద సైజు, అది బొమ్మ చూడు ఎంత పెద్దగా ఉందో.
నాకు తెలుసు తల్లి, నేను తీసుకుపోతే నా మీ దగ్గర తీసుకుపోతున్నా, బోయినపల్లికి వెళ్ళి తెస్తున్నా.
సరే పద్నాలుగు వేలు ఇచ్చి తీసుకోపో, పద్నాలుగు వేలు ఇచ్చి తీసుకో.
నేను ఇక మీరు అందరు వన్ ఇయర్పోతే సీదా కొంపెల్లి అవతల పోతున్నా.
ఏడవైనా అదే రేటు కదా,
కొంపెల్లి అంటే కుకుట్ మెడిసిన్ అవతల ఆడైతే క్లియర్గా ఉన్నాయి.
ఏదైనా అదే రేటు ఉంది. తీసుకో, పద్నాలుగు వేలకి ఇస్తే తీసుకో లాస్ట్. మరి ఎంత ఇస్తావు?
నేను చెప్తున్నా ఎనిమిది వేల ఐదు వందలు ఇస్తా,
ఆ మాట వదిలేస్తే లాస్ట్ మాట ఎంత ఇస్తావు?
తొమ్మిది వేలు ఇస్తా.
పదివేలు ఇస్తావా?
ఇయ్య లేదు.
పదివేలు ఇచ్చి తీసుకో, ఇక ఇచ్చిపోతా. లేదు రెండు
పోతారు కాబట్టి మీరు పదివేల కోసం పదహారు వేలు చెప్తే ఎనిమిది వేలు.
అంతే ఇక వెళ్ళిపోతారు. ఇంక ఇట్లనే పడపోతే వెళ్ళిపోతారు. ఇంకా అక్కడెక్కడ చూస్తారు, మళ్ళీ వస్తారు, నచ్చిందంటే వంద రెండు వందలు పెడతారు, ఇక అంతే.
మీకు ఐదు సంవత్సరాల నుంచి మీ మీకు తెలుసు కాబట్టి ఇక మీరు
చాలా లాస్ అయింది దీంట్లో. భరించుకొని ఒప్పుకొని ఉండాలి. ఇక గిరాకీ రోట్టుకోకుండా అమ్మ అయ్యా అనుకుంటూ చదువుకుంటూ చేయాలి.
ట్రావెలింగ్ ఉంటుంది, ఇది ఉంటుంది, అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి. ఆ ట్రేకే దించినప్పుడల్లా ఒక పది బొమ్మలకే రెండు వేలు మూడు వేలు తీసుకుంటారు దించడానికి.
వర్ష వర్షం పడితే ఇప్పుడు పాడైతే ఎట్లమ్మా?
పాడైతే ఏం చేస్తుంది దానికి మళ్ళీ ఇంక అంతే
మనం మనమే మీరే లాస్, ఇక ఎవరు తీసుకోరు.
లాస్ అయింది.
ఇప్పుడు
ఎవరు తీసుకోరు, కొద్దిగా మరక ఉంటేనే తీసుకోరు.
ఇప్పుడు రాళ్ళ వర్షం పడ్డది అనుకోండి, అనుకోకుండా ఇప్పుడు ఎంత లాస్ మీరు
అది లాస్ ఇక మేము దాంట్లో తీసుకోరు. ఇక ఇంత ఇది ఉందా, ఇది కొద్దిగా ఉంటే దీనికి ఇది ఎట్లుందుకుంది, దీనికి పెయింట్ వేయండి అని అడుగుతుంది కొద్దిగా.
అడుగుతారు.
ఇది దీనికి ఏమైతే ఇక్కడ కింద కింద ఏం కాదు, దీనికి కూడా కలర్ వేయండి పెయింట్ వేయండి అని చెప్తారు. ఇప్పుడు దీంట్లో చిన్న చిన్న మరకలు కూడా ఉండదు అసలు. ఇప్పుడు నైట్ కొద్దిగా ఇక్కడ డ్యామేజ్ కొద్దిగా చేతిలోకి ఏమయ్యింది, ఇక్కడ దీంట్లో ఏమయ్యింది ఆ బొమ్మకు గింత ఇక్కడ గింత అయిన దానికి నాకు గిది పోయింది, వేరే పెయింట్ వేసి అని చెప్తున్నారు.
గింత మరక లేకపోతే తగ్గిస్తా అని చెప్తారు.
తగ్గిస్తా అని చెప్తున్నారు. నైట్ బొమ్మ దుకాణం చేసుకుర్రు,
కలర్ వేసిండ్రా కింద
కింద వేరే కలర్, ఇదంతా పోయి ఉండే వర్షానికి కింద వేరే ఎత్తేటప్పుడు దించేటప్పుడు పోయింది.
ఎక్కేటప్పుడు? ఇదే అండి, మీ పేరు చెప్పండి, నంబర్ చెప్పండి ఒకసారి. మీకు మీకు కలవాలా రావాలంటే ఒకసారి నంబర్.
నా నా పేరు లావణ్య, నేను ఉండేది ఇక్కడ అంగడిపేట జీడిమెట్ల.
ఓకే, ఇప్పుడు లొకేషన్ పెట్టండి.
నేను నా నంబర్
లొకేషన్ ఎక్కడ ఎక్కడ రావాలి ఎవరైనా రావాలంటే?
ఇది సుచిత్ర అంగడిపేట.
అంగడిపేట. మీ నంబర్ చెప్పండి, మీ నంబర్ చెప్పండి,
సుచిత్ర అంగడిపేట అంటే nine six seven six nine seven six eight. నీ నంబర్ ఎంత? ఒక నిమిషం.
నంబర్ ఒకసారి. మరి చూడండి మిత్రులారా, రండి ఒకసారి. ఇక్కడ కూడా చాలా విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి. చిన్న విగ్రహాలు కూడా ఒకసారి మనం చూస్తే మనకు అర్థమవుతుంది. ఒకసారి తను నంబర్ చెప్తాడు, తన అడ్రస్. చాలా విగ్రహాలు ఉన్నాయి, ఒకసారి రండి. సార్ నంబర్ చెప్పండి అన్న మీరు.
నాకు తెలియదు అన్న.
చాలా విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ, రండి ఒకసారి, వాళ్ళకి మీరు కూడా అర్థమైపోతుంది. ఈ చిన్న చిన్న విగ్రహాలు కూడా ఎంత ముచ్చటగా ఉన్నాయో చూడండి ఒకసారి.
సెవెన్ జీరో నైన్ త్రీ ఆ నంబర్.
ఒక్కొక్క నిమిషం
చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి, నచ్చిన తీసుకోండి.
చిన్న ఇది ఎగ్జాంపుల్ చిన్నప్పుడు చిన్న విగ్రహాలు ఎట్లా?
ఇక్కడ ఇవి పదిహేను వందల దాకా ఉంటాయి.
అది
వెయ్యి వెయ్యి నుంచి పదిహేను వందల దాకా ఉంటాయి.
పదిహేను వందలు. చెప్పండి నంబర్ చెప్పండి, మీ పేరు మీ నంబర్ చెప్పండి.
పదిహేను వందలు. Seven zero nine three zero five eight six. వేరే నంబర్ నా కొడుకు చెప్తా ఉండు.
నంబర్ కూడా లేదా, తెలియదా? ఇవి
వేరే మూడు నంబర్లు.
ఆహా, చెప్పండి. ఇక చూడండి ఎంత ముచ్చటగా ఉన్నాయో చిన్న విగ్రహాలు కూడా. గణనాథుడు ఎంత కూర్చున్నాడు, హ్యాపీగా కూర్చున్నాడు. నిజంగా చెప్తున్నా కదా, చాలా మంచి విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. అంగడిపేట కదా అమ్మ ఇది? అంగడిపేట, జీడిమెట్ల అంగడిపేటలో ఉన్నాయి చాలా. మీరు రండి ఒకసారి కలవండి. మీ నంబర్ చెప్తే ఇక్కడ వస్తారు ఎవరైనా అడిగి. చాలా విగ్రహాలు అయితే నాకైతే కనిపిస్తున్నాయి మిత్రులారా. మీరు ఒకసారి వస్తే ఇక్కడ అక్కగారు ఉంటారు. అక్క పేరు ఏమన్నారు?
లావణ్య.
లావణ్య అక్కగారు ఉంటారు. రండి ఒకసారి వచ్చి కలవండి. చూస్తున్నా. ఓకే, చాలా మంది గిరాకీ కూడా వస్తున్నారు. చూస్తూనే ఉండండి. కెమెరామెన్ సాయితో నేను మీ Zhade Laxman.